ప్రపంచంలో అన్నింటికన్నా మహత్వపూర్ణమైన తత్వం ఏమిటి? మొదటిది సమయం. జన్మం నుండి మృత్యు వరకు ఉన్న ఈ సమయం, ఇదే కదా జీవితం. రెండవది జీవితం. ఇందులో మనం సమయాన్ని ఉపయోగించుకుంటాం. చాలా గొప్ప గొప్ప పనులు చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటాం. తరతరాలుగా వస్తున్న ఈ సంస్కృతి ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి ప్రయత్నిస్తాం. ఈ ప్రపంచంలో ఒక మహత్కార్యాన్ని చేయడానికి ప్రయత్నిస్తాం. ఇక మూడవది ధనం. ఈ ధనాన్ని ప్రతి ఒక్క వ్యక్తి పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ మూడు తత్వాల్లో ఒక సారూప్యత, ఒక సమానత్వం ఉంది. అది ధనమైనా, సమయమైనా లేదా జీవితమైనా. అలాగే ఆ సమానత్వం ఏమిటి అంటే, మీరు దీనిని ఉపయోగించడం మొదలు పెట్టకపోతే అది తక్కువ అవడం మొదలవుతుంది. ఒకవేళ మీరు దానిని ఉపయోగించడం మొదలు పెడితే అప్పుడు అది పెరగడం మొదలవుతుంది. దీన్ని చేతిలో గట్టిగా పట్టుకోవాలని ప్రయత్నిస్తే అప్పుడు అది చేజారిపోతుంది. కానీ ఒకవేళ మీరు దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం మొదలు పెడితే అప్పుడు ఎలాంటి పనులు మొదలవుతాయి అంటే, ప్రపంచంతో పాటుగా వచ్చే చెడు వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఒకవేళ ఏదైనా నేర్చుకోవాలనుకుంటే ముందు దానిని జాగ్రత్త చేయండి. ఉపయోగించుకోవాలా లేక జాగ్రత్త పరుచుకోవాలా? రండి, నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధ కృష్ణ.